ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో చాలా బాగుంటుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఒక్కసారి వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏదైనా సరే తప్పకుండా కమెంట్ చేయండి. మీ విలువైన సమయాన్ని నేను అస్సలు వృధా కానివ్వను. అత్తగారింటికి వెళ్ళిన తన గారాల పట్టి తన కుమార్తె తల్లిదండ్రులను చూడాలని ఒకసారి పుట్టింటికి వచ్చింది. ప్రేమగా తన తండ్రి యొక్క రెండు చేతులను ముద్దాడి ఇలా అడిగింది, నాన్నగారు, మీరు ఏ రోజు నన్ను చిన్న మాట కూడా అనలేదు. మీ కారణంగా నేను ఏ ఒక్కరోజు కూడా బాధపడినట్లు నాకు జ్ఞాపకం కూడా లేదు. కానీ నాకే ఎప్పుడూ ఒక ప్రశ్న వేధిస్తుంది నాన్నగారు, నేను మిమ్మల్ని ఎప్పుడైనా బాధ పెట్టానా? నా కారణంగా మీరెప్పుడైనా కన్నీరు కార్చారా? చెప్పండి నాన్నగారు అంటూ బతిమలాడింది. అప్పుడు ఆ తండ్రి, ఆ అవును బిడ్డ, నేను నీ వల్ల ఒక్కసారి కన్నీరు కార్చానమ్మా అనగానే ఆ కుమార్తె కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని, ఎప్పుడు నాన్నగారు చెప్పండి అంటూ ఆ తండ్రి కళ్ళలోకి చూస్తూ అడిగింది. అప్పుడు ఆ తండ్రి కళ్ళల్లో నీటి పొరలు కమ్ముచుండగా ఆనాటి ఒక మధురమైన స్మృతి జ్ఞాపకాన్ని తెచ్చుకుంటూ ఇలా చెప్పాడు. అప్పుడు నీకు ఆరు నెలలు బిడ్డ, అన్నప్రాసన కార్యక్రమం జరుగుతుండగా నీ ముందు ఎన్నో విలువైన వస్తువులు ఉంచారు. డబ్బు, బంగారం, పెన్ను, పుస్తకం, ఇలా నీవు మెల్లగా పాకుతూ వాటి వైపు వస్తున్నావు. అక్కడ ఉన్న వారందరూ నీవు ఏ వస్తువు పట్టుకుంటావోనని చాలా ఆసక్తిగా నిన్నే చూస్తున్నారు అందరూ. నీవు వాటి దగ్గర వరకు వచ్చావు, కానీ వాటిలో దేనిని ముట్టుకోకుండా మెల్లగా పక్కకు జరిగి దూరంగా అందరితో పాటు కూర్చున్న నా దగ్గరికి పాకుతూ వచ్చి నా ఒడిలో కూర్చున్నావు బిడ్డ. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు, కానీ నేను మాత్రం నిన్ను గుండెలకు హత్తుకొని కన్నీటి పర్యంతమయ్యాను. ఆ మధురమైన క్షణాలను ఎప్పటికీ మర్చిపోలేను బంగారు తల్లి అన్నాడు ఆ తండ్రి. తన గారాల పట్టి యొక్క కన్నీటిని తుడుస్తూ చెప్పాడు. నేను కూడా చాలా చోట్ల విన్నాను, కూతురికి తండ్రి మీద ఎక్కువగా ప్రేమ ఉంటుంది అని. ఇది నిజమా అబద్ధమా? కమెంట్ చేయండి.